వికారాబాద్ జిల్లా కులకచర్ల మండల పుట్టపాడ్ అనే గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసి దాదాపు 12 రోజులు గడుస్తూ వస్తుంది. అయినా ఈ పోలీసులు కానీ పాలకులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఎందుకు ఈ కేసును నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇంకా దుండగులను పట్టుకోలేకపోతున్నారు అనేది బాధ అనిపిస్తుంది. వికారాబాద్ జిల్లాలో రకరకాల పార్టీలలో ఉన్న నా బహుజన బిడ్డలు రాజకీయ నాయకులుగా ఎదిగిన మీరంతా మీ మౌనం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. చాలా సిగ్గు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఎందుకంటే మీరు రాజకీయంగా ఎదగడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు పదవులు అనుభవించడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. మీకు ఉద్యోగాలు రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఈరోజు ఆయనకి అన్యాయం జరుగుతుంటే నీవు నీ మౌనము వాయించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి నీ గుండెలపైన చేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నీ భార్య పిల్లల కోసం ఆలోచిస్తున్నావు, నీ జాబ్ కోసం ఆలోచిస్తున్నావు, నీ పదవి కోసం ఆలోచిస్తున్నావు, నీ నాయకుని కోసం ఆలోచిస్తున్నావు, నీ బతుకు గురించి ఆలోచిస్తున్నావు, నీ జీవితం గురించి ఆలోచిస్తున్నావు, నువ్వు ప్రాణం గురించి ఆలోచిస్తున్నావు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ తన భార్య గురించో, తన పిల్లల గురించో, తన కుటుంబం గురించో, తన పదవుల గురించో, తన జీవితం గురించో, తనకొచ్చే జాబుల గురించో, తనకొచ్చే రాజకీయ పదవుల గురించో ఆలోచిస్తే ఈరోజు నువ్వెవ్వరే? నువ్వు ఎవ్వడ్రా బై? ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు ఆయన తన సొంతంగా పదవుల గురించి ఆలోచించలే, తన సొంత జాబ్ గురించి ఆలోచించలే, తన సొంత కుటుంబం గురించి ఆలోచించలేడు, తన సొంత పిల్లల గురించి ఆలోచించలేడు, తన సొంత భార్య గురించి ఆలోచించకుండా మన కోసం, మన అంటే నా SC, ST, BC, minority వర్గాల కోసం ఆయన ఆ రోజు తన జీవితాన్ని త్యాగం చేసిండు. కాబట్టి ఈరోజు మనం ఇలా ఇట్లా జీవిస్తున్నాం. ఈరోజు ఆయనకి అన్యాయం జరిగితే మాట్లాడకపోవడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం, చాలా సిగ్గు అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అరే, కొంచెమన్నా మానవత్వం ఉండాలేగా భయ్. ఎట్లా మర్చిపోతారు ఆయన త్యాగాన్ని? ఎట్లా మర్చిపోతారు ఆయన త్యాగాన్ని? ఆయననే లేకుంటే నా మాలలు బొందెలు కొట్టుకొని, నా మాదిగలు చెప్పులు కుట్టుకొని, డప్పులు కొట్టుకొని, నా గొల్ల కురుమలు గొర్రెలు మాత్రమే కాసుకొని, నా సాకలోళ్ళు బట్టలు మాత్రమే ఉతుక్కొని, నా కుమ్మరోళ్ళు కుండలు మాత్రమే చేసుకొని, నా కమ్మరోళ్ళు కొలిమిని మాత్రమే రాజేసుకొని, నా గౌడానలు కళ్ళును మాత్రమే గీసుకొని, ఇంకా అనేక రకాలుగా ఉన్న వీళ్ళంతా కుల వృత్తులే చేసుకొని బతికే మనలాను అన్ని రంగాలలో అన్ని కులాల వాళ్ళము ఎంతో కొంత ముందటికి పోతున్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ పైన దాడులు చేస్తున్నది ఇంకెవడు?